12th December ముందు మీ దగ్గరికి ఈ వీడియో వచ్చిందంటే మీ లైఫే మారబోతుంది. ఎందుకంటే 12th December రోజు రాత్రి 12:12 అనే టైంకి మీరు ఏ కోరిక కోరినా అది తీరుతుంది. దీని వెనకాల ఉన్న సీక్రెట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం క్లియర్గా గమనిస్తే 12th date, 12th December, time కూడా 12 o'clock 12 minutes. ఇలా అన్నీ ఒకేసారి కలిసినప్పుడు ఒక పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే Universor తో ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. ఆ టైంలో మీరు ఆ శివయ్యని ఏ కోరిక కోరినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మన కోరికను Universor తో చెప్తున్నాం, అండ్ Universor అంటేనే శివయ్య. ఆ రోజు ఆ టైంకి మీరు చేయాల్సింది ఏంటి అంటే 12th December రోజున నైట్ 12:12 అనే టైంకి మిద్దెపైకి వెళ్ళి చంద్రుడిని చూస్తూ కళ్ళు మూసుకోవాలి. ఆ తర్వాత మీ కోరికను కోరుకోవాలి. మీరు కోరుకునేటప్పుడు శివయ్యను కోరుతున్నట్టుగా ఉండాలి. మీరు కోరుకున్న కోరిక నిజాయితీగా కూడా ఉండాలి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఫాలో చేయడం అయితే మర్చిపోకండి.